200 కోట్ల సామ్రాజ్యం మహావతార్ నరసింహ ఇప్పటి వరకు 200 కోట్లకు పైగా వసూలు చేసింది. ఎలాంటి mouth talk లేకుండా చరిత్ర సృష్టించింది. వీడియో కోసం కొన్ని నరసింహదేవుని ఇమేజెస్ రిఫరెన్స్ తీసుకోబడింది. సో మనం ఈరోజు మాట్లాడుకుందాం మహావతార్. ఇది కేవలం ఒక హిట్ కాదు, ఒక చరిత్ర. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి సైలెంట్గా బాక్స్ ఆఫీస్ను షేక్ చేసిన ఈ సినిమా మొదటి రోజు లెక్కలు, దాని వెనుక ఉన్న కథ తెలిస్తే ఆశ్చర్యపోతారు. మహావతార్ నరసింహ చిన్న ఓపెనింగ్ కానీ చరిత్ర సృష్టించిన విజయం. సో ఒకరోజు ముందు రిలీజ్ అయిన హరిహర వీరమల్లు ఫస్ట్ డే 68 కోట్లు, సెకండ్ డే 18 కోట్లు, తర్వాత 6 కోట్లు, 4 కోట్లు, 3 కోట్లు, 2 కోట్లు, ఇలా 4-5 రోజులనే ఆ సినిమా అయిపోయింది. ఎందుకంటే డిబేట్ టాక్ అంటే నెగిటివ్ టాక్ రావడం వల్ల హరిహర వీరమల్లు ఫ్లాప్ టాక్ వల్ల కలెక్షన్ రాలేకపోయింది. కానీ దాని తెల్లారే ఎలాంటి అంచనా లేకుండా జస్ట్ మౌత్ టాక్తోనే రిలీజ్ అయిన మహావీర్ అవతార్ చరిత్ర సృష్టించింది. సో ఆ సినిమా మహా అవతార్ సినిమా మొదటి రోజు కలెక్షన్లు ఎంత అనేది, అసలు ఎలా ఈ సినిమా అంత అంచనా లేకుండా ఎందుకు నచ్చింది? పిల్లలు పెద్దలు కలిసి చూడదగిన సినిమా కాబట్టి. సో అందుకే అంత పెద్ద హిట్ అయింది. సో ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ వైడ్ గ్రాస్ ఈ సినిమా మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా సుమారుగా 2.3 కోట్లు మాత్రమే వసూలు చేసింది. telugu రాష్ట్రాల కలెక్షన్స్, ఇక మన telugu రాష్ట్రాల్లో అయితే మొదటి రోజు వసూలు కేవలం 30 నుంచి 38 లక్షల మధ్యలోనే. అది కూడా ఎలాంటి టాక్ లేదు, రిలీజ్ చేస్తున్నట్టు కూడా ఎవరికి తెలియదు. అసలు కథ ఏంటి? స్టార్ పవర్ కాదు, story power. ఈ సినిమా ఒక పెద్ద హీరో సినిమా లాగా మొదటి రోజు వందల కోట్లు వసూలు చేయలేదు. ఇది నెమ్మదిగా ఒక చిన్న చినుకులాగా మొదలై ఆ తర్వాత పాజిటివ్ టాక్ అని సునామీగా మారింది. mouth talk. సినిమా చూసిన మొదటి ప్రేక్షకులు బయటకు వచ్చి చెప్పిన మాట ఒకటే, అద్భుతం, పిల్లలకు పెద్దలకు మన పురాణాల గురించి ఇంత గొప్పగా చూపించిన సినిమా రాలేదు అనే పాజిటివ్ టాక్ వచ్చి వ్యాపించింది. హిందీలో ప్రభంజనం. ఆశ్చర్యకరంగా telugu సినిమా అయినా దీనికి మనకంటే ఎక్కువ నార్త్ ఇండియన్ ఆడియన్స్ బ్రహ్మరథం పట్టారు. మొదటి రోజు నుండే హిందీలో కలెక్షన్లు బలంగా ఉండడం, ఆ తర్వాత రోజు రోజుకు పెరగడం మొదలైంది. ఇది కన్నడ సినిమా. సో వీకెండ్ విధ్వంసం. మొదటి రోజు కేవలం 2.3 కోట్లు వసూలు చేసిన ఈ సినిమా పాజిటివ్ టాక్తో శని ఆదివారాల్లో హౌస్ఫుల్ కలెక్షన్తో దూసుకుపోయింది. మొదటి వారాంతరం మూసేసరికి వసూళ్లు పదింతలు పెరిగాయి. ఆ తర్వాత తిరిగి చూసుకోలేదు. మొత్తం మీద మహా అవతార్ నరసింహ మొదటి రోజు తక్కువ కలెక్షన్ వచ్చిన మౌత్ టాక్తోని ఇప్పటి వరకు 100 కోట్లకు పై వసూలు చేసింది.
సో 100 కోట్లు 120 కోట్ల రేంజ్లో ఉంది. సో హరిహర వీరమల్లు 24న రిలీజ్ అయింది. ఈ సినిమా 25న రిలీజ్ అయింది. ఎలాంటి అంచనా లేకుండా రిలీజ్ అయ్యి పెద్ద హిట్ నిలిచింది. సో కంటెంట్కున్న పవర్ అని చెప్పాలి. సో ఇది కంటెంట్ ముఖ్యం, ఏ హీరో కాదు. సో ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.